సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు మంగళవారం కదా, మేమైతే ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎందుకు అంటే బాబాయ్కి లైన్ కాడ నుంచి కూడా ఎవరికి ఏ విషయంలో అయినా హెల్త్ పరంగా అయినా సరే బాగుండట్లేదు. సో త్రీ వీక్స్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తే బాగుంటుందని చెప్పేసి అయితే వెళ్ళాము. లాస్ట్ వీక్ అయితే వెళ్ళాము, బట్ ఇది సెకండ్ వీక్. లాస్ట్ వీక్ లో నేను బాబాయ్ నేమ్ అయితే చూసాను టెంపుల్లోను. అంటే బాబాయ్ గుడికి సంబంధించి పైన రైలింగ్ అనే దాంట్లో అమౌంట్ అయితే ఇచ్చారు. అంటే రౌండ్ స్టీల్ రాడ్స్ ఉంటాయి కదా, వాటికి దాంట్లో టూ ల్యాక్స్ అబోవ్ అయ్యాయి. ఇంకొక పర్సన్ నన్ను బాబాయ్ కలిపి ఇచ్చారు. అంటే ఒక బాబాయ్ నేమే కాదు, గుడికి సంబంధించి వస్తు రూపంలోనూ ధన రూపంలోనూ ఇచ్చిన వాళ్ళ ప్రతి నేమ్ కూడా శిలా పథకం మీద చెక్కారు. సో మనిషి ఉన్నా లేకపోయినా బాబాయ్ నేమ్ ఉండేసరికి కొంచెం నేనైతే ఒక పక్క బాధ వచ్చింది, ఒక పక్క అయితే నాకు హ్యాపీ అనిపించింది బాబాయ్ నేమ్ చూసేసరికి. ఒక సైడ్ అయితే ఎమోషనల్ కూడా అయిపోయాను, ఎందుకంటే మనిషి ఉన్నా లేకపోయినా బాబాయ్ నేమ్ చూసేసరికి పక్కనే ఉన్నాడన్న ధైర్యం కింద నాకు అనిపించింది. సో ఈ వీక్ అయితే కంపల్సరీ బాబాయ్ నేమ్ ఫోటో తీసుకోవాలి అండ్ వీడియో ఒకటి చేయాలని చెప్పేసి అయితే పెట్టుకుని నేనైతే మొబైల్ అయితే తీసుకువెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే సింధూర పూజ అనేది కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ అయితే బాబాయ్ నేమ్ వీడియో అండ్ ఫొటోస్ తీసుకుని కొద్దిసేపు అయితే కూర్చున్నాను. ఎందుకో తెలియదు గుడి నాకు చాలా ప్రశాంతతను ఇస్తుంది. మీ ఊర్లో లేవా టెంపుల్స్ అని అయితే అనుకోవచ్చు. మా ఊర్లో రీసెంట్గా అయితే టెంపుల్ కట్టారు ఆంజనేయ స్వామిది. కానీ నేనైతే యూట్యూబ్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసింది ఇక్కడే. అందుకు నాకు ఈ గుడిని ఇగ్నోర్ చేయడానికి నాకు అసలు ఇష్టం ఉండదు. ఈ గుడి అయితే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఈ గుడికి రావడం అన్నా కొద్దిసేపు కూర్చోవడం అన్నా నాకు ఎందుకో చాలా ఇష్టం. ఈ గుడికున్న ప్రాధాన్యత ఏంటంటే మనం బయట ఎలా అయితే ప్రదక్షిణ చేస్తామో సేమ్ అలానే లోన గర్భగుడిలో కూడా ప్రదక్షిణ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ మన ఆంజనేయ స్వామి చూసారా, చక్కగా రెడీ అయిపోయారు అలంకరణతోటి. మేమైతే సింధూర్ పూజ కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ అయితే వినాయకుని చూసారా, ఏంటో అనుకుంటాం కానండి మా బాబాయ్కి ఉన్న నేమ్ ఏంటి, తనకున్న దర్జాతనం ఏంటి ఎవరికి రాదు. ఆ నేమ్ చూసారా, కేత రామోజీ అండ్ లక్ష్మీ దుర్గమ్మ పిన్ని. ఎందుకో ఆ నేమ్ చూసేసరికి అసలు ఆ నేమ్కున్న పవరే వేరు నన్ను అడిగితేనే. సో బాబాయ్ ఏ వర్క్ పర్పస్ మీద అమౌంట్ ఇచ్చారో చూపిస్తున్నాను కదా, అదే చూడండి. ఫైనల్ గా మా ఆంజనేయ స్వామి అయితే ఆరుకు. నెక్స్ట్ అయితే మా ఊర్లో రీసెంట్ గా కట్టారని చెప్పాను కదా ఆంజనేయ స్వామి టెంపుల్, అది కూడా సేమ్ ఇదే సేమ్ అదేలా ఉంటుంది, బట్ సిల్వర్ కలర్. ఆ విగ్రహానికి ఈ విగ్రహానికి అసలు తేడా అయితే ఏమి ఉండదు, హైట్ ఒకటి తేడా ఉంటుంది. అండ్ సిల్వర్ కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు నా వీడియో చూసారంటే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి.